నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఇక్కడి మినీ మేడారం జాతరకు సర్వం సిద్ధం. Ramagundam MLA Makkan Singh press meet. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Mini మేడారంగా పేరొందిన గోదావరిఖని నగర శివార్లోని గోదావరి నది తీరాన జరిగే జనగామ శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర రేపు ప్రారంభం కావడానికి సర్వం సిద్ధమైంది. 1992లో సింగరేణి యాజమాన్యం ప్రారంభించిన ఈ జాతర ఏర్పాట్లు గతంలో ఎన్నడలేని విధంగా ప్రస్తుతం రూపొందించారు. రేపు ఉదయం ప్రత్యేక పూజలతో ఈ జాతర ప్రారంభమవుతుంది. రేపు సాయంత్రం సారలమ్మ గద్దెకు చేరుకోగా ఎల్లుండి సాయంత్రం సమ్మక్క గద్దెకు చేరుకుంటుంది. సుమారు 5-6 లక్షల మంది భక్తులు హాజరయ్యే ఈ జాతరలో ఎన్నడూ లేని విధంగా ఏర్పాట్లు జరిగాయి. ప్రత్యేకతగా రాత్రి వేళల్లో కూడా పగటి వాతావరణం ఉండేలా మొత్తం స్థాయిలో లైటింగ్ సౌకర్యాలను ఏర్పాటు చేశారు. కాగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని గోదావరి ఒడ్డున సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లను ఈరోజు జిల్లా అదనపు కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ లాల్ సందర్శించారు. ఏర్పాట్లను పరిశీలించారు. గద్దెలపై ఉన్న అమ్మవార్లను అదనపు కలెక్టర్ దర్శించుకున్నారు. అనంతరం అదనపు కలెక్టర్ మాట్లాడుతూ మినీ మేడారంగా పేరుగాంచిన పారిశ్రామిక ప్రాంతంలోని ఈ సమ్మక్క సారలమ్మ జాతరను వైభవంగా నిర్వహించనున్నట్లుగా చెప్పారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కాకుండా తగిన ఏర్పాట్లు చేయాలని ఎండోమెంట్ అధికారులకు, జాతర కమిటీ సభ్యులకు సూచించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Srikanth, tahsildar Ramesh, endowment assistant commissioner Chandrasekhar, endowment inspector Sujatha, EO Kanthareddy, జాతర కమిటీ చైర్లు శ్రీనివాసరెడ్డి, బంగారు రాజయ్య, మోహన్ రెడ్డి, కనకయ్య, పారుపల్లి రాజలింగం తదితరులు ఉన్నారు.
అఖండ తీర్పునిచ్చిన, తనకు అపూర్వ విజయాన్ని ప్రసాదించిన రామగుండం నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకుంటానని, అభివృద్ధి నిధులు పక్కదారి పట్టకుండా, దుర్వినియోగం కాకుండా అభివృద్ధిని ఇక్కడ ఆవిష్కరిస్తామని, ఈ ప్రాంతంలో జరుగుతున్న అక్రమ దందాలను అడ్డుకుంటామని, ముఖ్యంగా గోలివాడ, లింగాపూర్, రాయదండి, ఇందారంలో జరుగుతున్న ఇసుక బూడిద అక్రమ రవాణా దందాల మీద ఉక్కు పాదం మోపుతామని రామగుండం శాసనసభ్యుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్నారు. గోదావరిఖనిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో మక్కాన్ సింగ్ ఉద్వేగంగా, విశ్వాస సంకల్పంతో మాట్లాడారు. గత ప్రభుత్వం రామగుండంను బొందలగడ్డగా మార్చేసిందని, పారిశ్రామిక ప్రాంతంలోని కర్మాగారాల నుండి వెలువడే దుమ్ము, పొగతో ప్రజలు రోగాల బారిన పడుతున్నారని ఎమ్మెల్యే ఆవేదన వ్యక్తం చేశారు. సింగరేణి, ఎన్టీపీసీ, RFCL సహకారంతో పెద్ద మొత్తంలో మొక్కలు నాటే పర్యావరణాన్ని కాపాడడానికి చర్యలు చేపడతామన్నారు. ఎన్టీపీసీ, సింగరేణి సిఎస్ఆర్ నిధులు పూర్తిగా ప్రభావిత ప్రాంతాల్లో ఖర్చు చేయాలని అధికారులను కోరడం జరుగుతుందన్నారు. అలాగే గోదావరి నది కలుషితం కాకుండా మురుగునీటి శుద్ధి కేంద్రాలను ఏర్పాటు చేస్తామన్నారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు బొంతల రాజేష్, కాల్వ లింగస్వామి, తిప్పారపు శ్రీనివాస్, మారెల్లి రాజిరెడ్డి, పెద్దెల్లి తేజస్విని ప్రకాష్, కొలిపాక సుజాత తదితరులు ఉన్నారు.
అనుకుంటా ఉన్నా. ఈరోజు రాష్ట్రాన్ని మొత్తం ఖాళీ, ఖజానా ఖాళీ చేసి 6,70,000 కోట్లు అప్పు చేసిపోయారు గత ప్రభుత్వం. మనకున్నటువంటి నిధుల కుండను, అంటే మళ్ళీ నిధులు నింపడానికి కూడా అవకాశం లేకుండా చిల్లులు చేసిపోయారు. ఈ ప్రభుత్వం ఆ కుండకి ఇప్పుడు పూర్తిగా రిపేర్ చేసింది, దాన్ని నింపడానికి ప్రయత్నం చేస్తా ఉంది. ఇక ముందు నుంచి ఏ సిఎస్ఆర్ వచ్చినా కూడా ఏవైతే affected village, adapted villages, adapted divisions ఉంటాయో ఆ ప్రాంతాల్లో ముందుగా పెట్టాలి. తర్వాత మిగులు భూములు ఉంటే మీ ఇష్టమైన కాడికి పెట్టుకోండి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. వారు కూడా దానికి అంగీకారం తెలిపారని చెప్పి మరి పాజిటివ్గా రెస్పాండ్ అయినారు. ఈ నగరాన్ని బొందలగడ్డ చేయడానికి సొంత తెలంగాణ వచ్చిన తర్వాత గత ప్రభుత్వం కంకణం కట్టుకొని నడి ఊర్లో ఓపెన్ కాస్ట్ చేసి, అంతకుముందు ఊరు పక్కన ఇంకొక ఊర్లో అటు దిక్కు రెండు ఓపెన్ కాస్ట్ చేసి, అండర్ గ్రౌండ్ ఉన్నప్పుడు అనేక మంది ఉద్యోగులు ఉన్నటువంటి ప్రాంతంలో ఉద్యోగులు ఇతర ప్రాంతాల తరలి వెళ్ళేటట్టు చేసినటువంటి చరిత్ర గత ప్రభుత్వానికి దక్కింది. ఈరోజు నడి ఊర్లో ఓపెన్ కాస్ట్ రావడం వల్ల ప్రతి ఇంటికి, ప్రతి 10 ఇంట్లకు ఒక paralysis patient, high power హైపర్ టెన్షన్, గుండె సంబంధించిన వ్యాధులు, రకరకాలుగా మెడికల్ సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నటువంటి అంశం మనం ఈరోజు రోజు చూస్తా ఉన్నాం. ఎక్కడైతే ఇసుక ట్రాక్టర్లు నడుస్తాయో దానిపైన ఈ రోజు కూడా పోలీస్ అధికారులు, ఈఎండి అందరితో మాట్లాడి మళ్ళీ చెప్తాం, ఇసుక దోపిడీని ఆపడానికి మీరు అందరూ కూడా సహకరించండి. ఈరోజు అంతర్గాంలో నడుస్తుంది, అంతర్గాం బంద్ చేస్తే లింగాపూర్ నుంచి నడుస్తుంది, లింగాపూర్ బంద్ చేస్తే ఇందారం నుంచి వస్తున్నది, జనగాం నుంచి వస్తున్నది. ఇవన్నీ మానేసి ప్రభుత్వాన్ని నేను అనేక సార్లు చెప్పినా ఇక్కడ అధికారులకు వాటిలో శాండ్ ట్యాక్స్ కట్టిన వారికి ఎవరైతే ఇల్లు కట్టుకుంటాడో కేవలం ఆ ట్యాక్స్ కట్టి ట్రాక్టర్ల ద్వారా కిరాయి కట్టి తెచ్చుకున్నటువంటి పరిస్థితి మేము ఇవాళ అధికారికంగా ఇచ్చాం. RFCL అంశం, RFCL అంశంలో మొన్ననే నేను రివ్యూ చేసిన. కార్మికులు ఎవరెవరైతే ఉన్నారో, డబ్బులు ఎవరెవరైతే ఉన్నారో మీ ద్వారా మళ్ళీ కోరుతున్నా మీడియా ద్వారా, దయచేసి బయటికి రండి, ఒక కంప్లైంట్ లాడ్జ్ చేయండి. నేను ఖచ్చితంగా దాన్ని ఒక దర్యాప్తు చేపించి ప్రతి ఒక్కరిని జైలు పంపుతా అని చెప్పిన నేను రెడీగా ఉన్నది, దాని మీద నా కమిట్మెంట్ రెడీగా ఉన్నది. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ రమ్మని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను. రండి మిత్రులారా.
ఇంతటితో Gandhigiri Varthalu సమాప్తం. నమస్కారం.